ఇతరుల పట్ల దయ చూపండి, ఎందుకంటే ప్రతి ఒక్కరూ మనకు కనిపించని ఒక యుద్ధాన్ని లోపల ఎదుర్కొంటున్నారు. ఒక మృదువైన మాట, ప్రేమతో కూడిన ఒక చిన్న చర్య గాయపడిన హృదయాన్ని నయం చేయగలదు. దయకు ఎటువంటి ఖర్చు ఉండదు, కానీ దాని విలువను కొనలేము. మీరు ఇచ్చిన దయ మీరు ఊహించని విధంగా మళ్ళీ మీ దగ్గరికి వస్తుంది. దయ కనిపించే చోట ప్రపంచం మరింత వెలుగొందుతుంది. ఎప్పుడూ దయగల వారిగా ఉండండి, ఎందుకంటే అది మీరు ఇవ్వగలిగే సులభమైన ఏకైక బహుమతి. ఈ కవిత మనకు దయ ఇతరుల పట్ల చూపండి, ఎందుకంటే దయ అనేది మనిషిని మనిషితో కలిపే శక్తివంతమైన బంధం అని చెబుతుంది. మనం చూపే చిన్న సహానుభూతి, చిరునవ్వు, మధురమైన మాట ఇవి ఇతరుల జీవితంలో వెలుగును నింపగలవు. Thank you viewers, please like and subscribe. Thank you.